Hey all, welcome back to my channel Classynavya. ఈరోజు అయితే నేను ఫర్ the first time అయితే ఆలూ పరాటా అయితే ట్రై చేస్తున్నాను. దానికోసం నేనైతే చపాతీ ఇలా కలిపేసి ఒక లిడ్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ ఇచ్చేసి ఇంకా నేనైతే మీన్ వైల్ పొటాటో అయితే బాయిల్ చేసుకున్నాను. ఇంకా కొన్ని ఆనియన్స్ అండ్ కొత్తిమీర ఇవన్నీ అయితే వేసుకుని పొటాటో స్మాష్ చేసుకుంటున్నాను. ఇంకా అందులోనే కొంచెం చిల్లీ పౌడర్, సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను నేను జస్ట్. ఇంకా మసాలా అవి ఏమైతే వేయలేదు. అండ్ నేను వచ్చేసి ఇందులోకి అయితే ఈ బాల్స్ మధ్యలోకి ఇలా స్టఫ్ చేస్తున్నాను నేను. మనం ప్రిపేర్ చేసుకున్న ఆలు కర్రీ ఏదైతే ఉందో అదైతే మిడిల్లో పెట్టుకుని ఇంకా కవర్ చేసుకుంటూ చేసుకోవడమే. జస్ట్ నార్మల్ చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవడం అనమాట. ఇదైతే నేను ఆల్రెడీ స్టఫ్ చేస్తాను ఆలు కుర్మా. సో ఇంక అందుకనే నేనైతే జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను. ఇంకా నేనైతే మరీ అంత లావుగా చేయలేదు, అలా అని చెప్పి మరీ థిన్గా కూడా చేయలేదు అనమాట. మీడియం సైజులో అయితే చేసి చేశాను. ఇంకా అయితే రోస్ట్ చేసిన తర్వాత కొంచెం ఏం కర్రీ లేకుండా జస్ట్ అలా తినేయచ్చు. చాలా చాలా First time చేసినా చాలా అయితే వచ్చింది. ఇంకా నేనేం చూపిస్తున్నా అంటే ఇవి అయితే organizers అనమాట. కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి నేను బాస్కెట్స్ టైప్లో ఉండేవి అయితే ఆర్డర్ చేశాను. ఇవి అరౌండ్ త్రీ హండ్రెడ్ ఆ చేంజ్ అనుకుంటా, బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ మనకు వచ్చేసి ఇలా యాష్ కైండ్ ఆఫ్ కలర్ అనమాట, బ్లాక్ కాదు, అండ్ ఆ కలర్లో అయితే ఉంది. ఇప్పుడైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ప్యాకింగ్ కూడా చాలా బాగా అయితే వచ్చింది. ఇది వచ్చేసి మెయిన్ బేస్మెంట్ అని చెప్పచ్చు. పిల్లర్ ఎలా ఉన్నా ఇలా ఈ బాస్కెట్కి అయితే ఫస్ట్ ఓపెన్ చేయడానికి నాకు అసలు తెలియలేదు అనమాట. అంటే ఎటు ఓపెన్ చేసినా సరే ఒకలానే ఉండే అనమాట, అంత బాగా ఫోల్డ్ చేశారు. ఇంకా అయితే ఓపెన్ చేశాను కదా, ఫస్ట్ అయితే మనకి ఏదైతే ఒక కార్డ్బోర్డ్ టైప్లో ఇచ్చారో అదైతే మిడిల్లో వేయాలి. ఇంకా ఇది అయితే బాస్కెట్ చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది. మీరు కనుక ఇలాంటి organizers కోసం చూస్తే తప్పకుండా తీసుకోండి. మనం ఇలా టూ రోస్ పెట్ పెట్టుకోవచ్చు అనమాట. మనం ఇలా డ్రాగ్ చేయడానికి కూడా ఇలా హ్యాండిల్స్ అయితే ఇచ్చారు. ఇంకా ఏంటంటే నేను ఇవి రిటర్న్ చేస్తాను, ఎందుకంటే ఇది చాలా పెద్దగా అయిపోయింది కబోర్డ్లో. నాకు వన్ థింగ్ అయితే ఎప్పుడు అర్థం కాదు, స్మాల్గా వస్తాయి అనుకున్నాయి బిగ్గా వస్తాయి, బిగ్గా వస్తాయి అనుకునే స్మాల్గా వస్తాయి. నేను స్మాల్గానే వస్తాయి కబోర్డ్లో సరిపోతాయి కదా అన్నట్టు నేనైతే ఇవి ఆర్డర్ చేశాను. కానీ అయితే ఇవి కబోర్డ్ కంటే బయటకు వచ్చేసాయి. సో ఇంకా అందుకే నేను రిటర్న్ అయితే చేస్తాను ఇవి.
బట్ బిలీవ్ మీ, క్వాలిటీ అయితే బాగుంది. బాగుంది కాబట్టి మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి రెండు వచ్చాయన్నమాట. అండ్ ఇంకా వచ్చేసి మా మమ్మీకి అయితే హెల్ప్ చేస్తున్నాను అనమాట.
ఇక్కడ వచ్చేసి నేనైతే బొట్లు అయితే పెడుతున్నాను. మా మమ్మీ అయితే ఆల్రెడీ వాష్ చేస్తారు. ఇంకా నేనైతే ఇలా చిన్న చిన్నవి రోలు రోకలు ఉంటాయి కదా, వాటికైతే నేను ఇలా డిజైన్ అయితే వేశాను. నాకు ఇది లోటస్ అయితే వేయగానే చాలా మంచిగా అనిపించింది. అండ్ నేను వచ్చేసి ఇలా టూ లైన్స్ అయితే గీసాను అనమాట. అండ్ ఇలా లోటస్ వేయడం వల్ల చాలా మంచిగా చాలా లుక్గా అనిపించింది. ఇంకా అయితే నేను ఇది వచ్చేసి ఇలా కింద అయితే పెడుతున్నాను, మిడిల్లో కాకుండా. అండ్ నా దగ్గర వచ్చేసి ఈ డిజైన్ లోటస్ డిజైనే కాకుండా ఇంకో డిజైన్ కూడా ఉందన్నమాట. కానీ నేనైతే ఇలా లోటస్ వేసాను. అండ్ ఇది వచ్చేసి ఇది అంచుతాం కదా అది అనమాట. నేను ఒక్కొక్క దానికి ఒక్కో డిజైన్ అయితే పెట్టాను. కింద అయితే ఇలా అండ్ పైన వచ్చేసి సేమ్ అన్నిటికీ ఒకలాగే లోటస్ అయితే వేసాను. ఇంకా మన మిడిల్లో ఒక రాయి టైప్లో ఉంటుంది కదా, అదైతే అలా పెట్టేసాను అనమాట. సో that మనకి ఆ హోల్ ఉన్న కవర్ అయిపోయింది. అండ్ ఇంకోటి వచ్చేసి తిరగలు ఉంటుంది కదా, దానికైతే వేయడానికి అవ్వలేదు. అది కొంచెం పైకి ఉందనమాట. లోటస్ ఎన్నిసార్లు వేసినా సరే సరిగ్గా రావట్లేదు, క్లమ్జీగా అలా అయితే వస్తుంది. వీటి మీద అయితే నాకు బాగా వచ్చింది. అండ్ ఇదైతే నేను ఒక స్టెన్సిల్ యూజ్ చేసి అయితే వేసాను, ఇప్పుడు మీకు చూపిస్తా. ఇలా మనకి చాలా డిజైన్స్ అనేవి వస్తున్నాయి. అండ్ నేను వచ్చేసి లోటస్ డిజైన్ ఇంకో డిజైన్ అయితే తీసుకున్నాను, మళ్ళీ వేసినప్పుడు చూపిస్తాను. అండ్ మనం ఇందులో ముగ్గు ఫిల్ చేసి కింద అయితే ట్యాప్ చేస్తే మనకి డిజైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్గా ముగ్గులు అవి రాని వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ చూసారు కదా, చాలా సింపుల్గా అయితే వేసేసుకోవచ్చు మనం ఇది లోటస్ అయితే. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫొటోస్ ఉంటాయి కదా దేవుళ్ళవి, వాటికైతే నేను ఇలా బొట్లు కూడా పెడుతున్నాను అనమాట. ఇవైతే ముందుగా అనమాట. ఇంకా ఇవి క్లీన్ చేసేసి అన్ని దేవుడి ఫొటోస్కి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఇంకా నేనైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఏ ఫోటో దేవుడి ఫోటోకి అలా క్లీన్ చేసి వెంటనే నేను పసుపు రాసి ఇంకా కుంకుమ బొట్టు అయితే పెట్టేస్తాను. అన్నీ తుడిచేసి అలా అయితే నేను పెట్టను అనమాట. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఒక్కో ఫ్రేమ్కి ఇలా చేస్తారా లేకపోతే ఫస్ట్ అన్నీ తుడిచేసి బొట్లు పెడతారా అనేసి.
సో ఇంకా అన్ని దేవుడి ఫొటోస్కి అయితే ఇలా నేను బొట్లు అయితే పెట్టేశాను. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి దేవుడి కబోర్డ్ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. అండ్ నేను వచ్చేసి ఇలాంటిది ఒకటి చిన్నది క్లీన్ చేసేది అయితే తీసుకున్నాను. ఇది స్పెషల్లీ దేవుడి మందిరం కోసమే అన్నట్టు. అండ్ మనకి చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. నేను వన్ హ్యాండ్తో చేస్తున్నా కాబట్టి నాకు సరిగ్గా అవ్వట్లేదు, కానీ వీడియో తీస్తూ ఇలా చేస్తున్నాను కదా, సో మీకు చూపిస్తాను. చిన్న డస్ట్ కూడా ఉండదన్నమాట, చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేస్తాను. ఇంకా డస్ట్ చూడండి ఎంత బాగా అయితే వచ్చింది. ఇంకా మనకి పౌడర్ టైప్లో ఏదైనా ఉన్నా సరే మొత్తం అంతా వచ్చేసింది అనమాట. ఇలాంటిది ఒకటి తీసుకోండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది మీకు కూడా. ఇంకా అయితే నేను బొట్లు పెట్టిన ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ అయితే అరేంజ్ చేసుకుని మళ్ళీ చూపిస్తాను మీకు. అండ్ నేను వచ్చేసి ఇలా ఫొటోస్ అవన్నీ అయితే అరేంజ్ చేస్తాను. ఇంకా మా మమ్మీ అయితే పూజ చేసుకుంటారనమాట. అండ్ ఇంకా అయితే నేను గోబీ మంచూరియా అయితే చేద్దామనేసి అనుకున్నాను. ఇదైతే నేను First time ట్రై చేయడం అనమాట. ఇప్పటికొచ్చి ఎప్పుడు ట్రై చేయలేదు. జస్ట్ క్యాబేజ్తో అలా మంచూరియా అయితే ట్రై చేశాను, కానీ గోబీది ఎప్పుడు అయితే ట్రై చేయలేదు. సో నేనైతే ఇలా చాలా దగ్గరికి అయితే కట్ చేసుకున్నాను, ఓన్లీ ఫ్లవర్స్ టైప్లో ఉన్నవి మాత్రమే అన్నట్టుగా. సో వీటి కోసం అయితే నేను క్యాప్సికమ్ ఇంకా ఆనియన్ అయితే మీడియం సైజులో అయితే కట్ చేసుకున్నా. ఇంకా గార్లిక్ కూడా అనమాట. జింజర్ అయితే వేయట్లేదు నేను, ఓన్లీ గార్లిక్ మాత్రమే వేస్తున్నాను. సో నేనైతే ఇలా ప్లేట్లో అయితే అరేంజ్ చేసుకున్నాను. అండ్ ఇందులో అయితే నేను డార్క్ సోయా సాస్ ఇంకా అయితే టమాటో సాస్ కూడా యూజ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ టమాటా కెచప్ కాకుండా నా దగ్గర ఇలా టమాటో చిల్లీ సాస్ అనేసి ఉంది, సో అదైతే యూజ్ చేశాను, రెండు యూజ్ చేశాను. ఇంకా నేనైతే ఇది కార్న్ఫ్లోర్ ఇంకా మైదా వేసి ఇంకా కొంచెం సాల్ట్ చిల్లీ పౌడర్ కూడా వేసి ఇలా ఫ్రై చేసుకున్నాను. నేను ఏ ఫుడ్ కలర్స్ అయితే యాడ్ చేయలేదు, సో న్యాచురల్గానే చేస్తున్నాను అనమాట.
ఫుడ్ కలర్స్ వేస్తే ఏంటంటే ఇంకా రెడ్ కలర్లో అయితే కనిపిస్తుంది. ఇంకా నేనైతే ఆయిల్ వేసుకుని గార్లిక్ వేసా. ఆ తర్వాత అయితే ఆనియన్స్, క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. ఈ ఫ్రై మరీ అంతలా ఫ్రై అవసరం అవసరం లేదు. కొంచెం నేను డార్క్ సోయా సాస్ ఇంకా టమాటో సాస్ ఇంకా కెచప్ కూడా వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత మనం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ వాటర్లో కలిపి అది కూడా లమ్స్ లేకుండా వేసుకుంటే మనకి థిక్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇంక ఈ గోబీ కూడా మనం ఫ్రై చేసుకుంది వేసుకుని దగ్గరికి అయ్యేంత వరకు అయితే ఉంచాలి. అండ్ ఫైనల్లీ అయితే గోబీ మంచూరియా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, అందరికీ బాగా నచ్చింది. That's it for today. Thank you for watching.